Hello my dear friends, నేను మీ GK current affairs Ramu sir. మరి ఈరోజు వార్తలో ఉన్న అగ్ని పర్వతాలు, వార్తలో ఉన్న క్రియాశీలక అగ్ని పర్వతాలు, యాక్టివ్ వాల్కనోస్ రానున్న అన్ని పోటీ పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం గమనిస్తే అగ్ని పర్వతాలు వాల్కనోస్. మరి ఫస్ట్ వన్ మనం గమనిస్తే టప్టాన్ అగ్ని పర్వతం ఏ దేశంలో బద్దలైందంటే ఇరాన్ దేశంలో బద్దలైంది. సెకండ్ మనం గమనిస్తే మౌంట్ వాల్కనో అంటే ఇది ఒక మట్టి అగ్ని పర్వతము. దీన్నే బారాటాంగ్ అగ్ని పర్వతం నుంచి బారాటాంగ్ దీవులో బద్దలైంది. ఎక్కడంటే అండమాన్ నికోబార్ దీవులు, మన ఇండియా గమనించాలి. Next one Mount Stromboli. Mount Stromboli అంటే ఇటలీ అని గుర్తు రావాలి. మౌంట్ స్ట్రాంబోలి అగ్ని పర్వతం ఇటలీ. నెక్స్ట్ మౌంట్ కటపాక్సి అంటే ఈక్వెడార్ అని గుర్తు రావాలి. మౌంట్ కటపాక్సి ఈక్వెడార్. నెక్స్ట్ మనం గమనిస్తే నెక్స్ట్ మౌంట్ ఫిజియామా. ఫిజియామా అంటే ఏ దేశం అంటే జపాన్ దేశం గుర్తు రావాలి. మౌంట్ మెరాపి, మౌంట్ మెరాపి ఇండోనేషియా అని గుర్తు రావాలి. నెక్స్ట్ మౌంట్ ఎట్నా ఇటలీ అని గుర్తు రావాలి. Next Mount Krakatoa, Mount Krakatoa ఇండోనేషియాలో బద్దలైంది. Next Mount Semeru, Mount Semeru కూడా ఇండోనేషియా అని గుర్తు రావాలి my dear friends. Mount Sinabung, Mount Sinabung కూడా ఇండోనేషియా అని గుర్తు రావాలి. Next one Mount Aso. Mount Aso అనే అగ్నిపర్వతం ఏ దేశంలో బద్దలైంది అంటే జపాన్ దేశంలో బద్దలైంది. నెక్స్ట్ వన్ పుకటకో ఒకనవ. పుకటకో ఒకనవ ఏ దేశంలో బద్దలైంది అంటే జపాన్ దేశంలో బద్దలైంది. నెక్స్ట్ కంబర వేజ, కంబర వేజ లేదా కంబర వేస అని పిలుస్తారు, స్పెయిన్ దేశంలో బద్దలైంది. ఇది మనకున్న అగ్ని పర్వతాలు అనే ఒక వీడియో చాలా చాలా ఇంపార్టెన్స్. మన ఛానల్ అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. All the best.